క్రైస్తవ సహోదరులకు నమస్కారం. మన కీర్తన పుస్తకం నుండి ఘనభవదుపకృతులను అనే కీర్తనని మనం భావయుక్తంగా పాడుకునే ప్రయత్నం చేద్దాం. భావంతో కూడి పాడినప్పుడు దేవునికి మహిమ ఖచ్చితంగా దక్కుతుంది. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. యొనరగ నాపై నను క్రోశముతగ నునుపవే క్రైస్తవ జన విహిత. యొనరగ నాపై నను క్రోశముతగ నునుపవే క్రైస్తవ జన విహిత. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. ఈ పల్లవి యొక్క భావం ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. ఘన భవదుపకృతులను అని ఉంది. ఘన అంటే ఘనమైన, భవ భవ కదది భవత్, భవత్ అంటే నీ, ఉపకృతులను అనగా ఉపకారములను. ఘన భవదుపకృతులను అంటే ఘనమైన నీ ఉపకారములను మాటికి నే వినుతింతును. మాటికి అంటే మాటి మాటికి అని అర్థం. వినుతింతును అంటే స్తుతిస్తాను. ఘనమైన నీ ఉపకృతులను మాటి మాటికి నేను స్తుతిస్తాను అనేది ఆ లైన్ యొక్క భావం. దేవ నిజసుత, దేవుని యొక్క నిజమైన కుమారుడా, ఘనమైన నీ ఉపకారములను నేను మాటి మాటికి స్తుతిస్తాను. యొనరగ నాపై అనుక్రోశము తగ. యొనరగ అంటే ఒప్పుగా లేదా ఇష్టముగా, నాపై అనుక్రోశము తగ, నాపై నీ అనుగ్రహము తగినంతగా చూపి నునుపవే క్రైస్తవ జనవిహిత అంటే ఆ నా మీద ఆ దయను ఆ కనికరమును నాపై ఉంచుము ఓ క్రైస్తవ జన విహిత అంటే క్రైస్తవ జన క్షేమమును కోరుకున్నవాడా అని అర్థం. మళ్ళీ ఒకసారి భ ఈ పల్లవిని పాడుకుందాం. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత.
ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. యొనరగనాపై నను క్రోశమూతగా నునుపవే క్రైస్తవ జన విహిత. యొనరగనాపై అనుక్రోశమూతగా నునుపవే క్రైస్తవ జన విహిత. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. మరొక చరణాన్ని పాడుకుందాం. ధోరణిగా నా దోషములెంచకు సారెకు నాశ్రిత జనవరద. ధోరణిగా నా దోషములెంచకు సారెకు నాశ్రిత జనవరద. పారము దప్పిన పాతకు నగునే నారడివడని కది బిరుదా. పారము దప్పిన పాతకు నగునే నారడివడని కది బిరుదా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. దీని భావం ఏంటో ఒకసారి చూద్దాం. ధోరణిగా నా దోషములెంచకు అంటే నాలోని దోషములను పాపములను ఎంచుటయే నీ ధోరణి అన్నట్టుగా కాకుండా, సారెకు నాశ్రిత జనవరద. సారెకు అంటే పదే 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 నిన్ను ఆశ్రయించు జనులను నీవు దీవించి క్షమించి వారికి వరములు ఇచ్చేవాడవు కదా. పారము దప్పిన పాతకు నగును నేను. పారము అంటే పరము చేరే మార్గము తప్పినటువంటి పాతకుడను నేను. అటువంటి పాతకుడనైన నన్ను ఆరడివడ నీకు అది బిరుదా అంటే నన్ను శ్రమల పాలు చేయడం, ఇబ్బందులకు గురి చేయడం నీకేమైనా మంచి పేరు తెస్తుందా? ఒకసారి మరలా చరణం పాడుకుందాం. ధోరణిగా నా దోషములెంచకు సారెకు నాశ్రిత జనవరద. పారము దప్పిన పాతకు నగునే నారడివడని కది బిరుదా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత.
మరొక చరణాన్ని కూడా పాడుకుందాం. జలబుద్భుతముతో సమమగు నా స్థితి తెలియద నీకది దేహిధరా. జలబుద్భుతముతో సమమని నా స్థితి తెలియద నీకది దేహిధరా. కలమయమగు నీ కర్మిని బ్రోవను సిలువను పొందిన శ్రేయకరా. కలమయమగు నీ కర్మిని బ్రోవను సిలువను పొందిన శ్రేయకరా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. జలబుద్బుదముతో సమమని నా స్థితి అంటే, జలబుద్బుదం అంటే నీటి బుడగతో సమానమని నా స్థితి తెలియదా నీకు? దేహిధర అంటే శరీరమును ధరించిన వాడా, నా స్థితి నీటి బుడగతో సమానమని నీకు తెలియదా? కలమయమగు నీ కర్మిని, కలమయము అంటే కలుషితము, కాలుష్యము, మలినము, పాపము. కలమయ కలమయమగు ఈ కర్మిని, నీ కర్మిని కాదు, ఈ కర్మిని అంటే ఈ పాప కర్ముడను బ్రోవగా సిలువను పొందిన శ్రేయకర. ఈ పాపిని కరుణించగా లేదా రక్షించగా నీవు సిలువను పొందినటువంటి శ్రేయకరుడు కదా. మళ్ళీ ఒకసారి పాడుకుందాం. జలబుద్బుధముతో సమమని నా స్థితి తెలియద నీకది దేహిధరా. కలమయమగు నీ కర్మిని బ్రోవను సిలువను పొందిన శ్రేయకరా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. మూడో చరణం, చివరి చరణం కూడా పాడుకుందాం. మందమతిని నాయందున లక్ష్యము నొందకు దేవసునందనుడా. మందమతిని నాయందున లక్ష్యము నొందకు దేవసునందనుడా.
ఎందముగా నాడెందము కడు తెలి వందగ నీ దయ నందుదుమా. ఎందముగా నా డెందము కడు తెలి వందగ నీ దయ నందుదుమా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. మందమతిని అనగా బుద్ధిహీనుడను, బుద్ధి లేని వాడను. నా యందు అలక్ష్యము నొందకు, నన్ను అలక్ష్యము చేయకయ్యా. దేవసునందన, నందనుడా అంటే దేవకుమారుడా, సుకుమారుడా. అందముగా నా డెందము కడు తెలివొందగా, అందముగా నా డెందము అంటే నా మనస్సు మిగుల తెలివిని జ్ఞానమును పొందినట్లు నీ దయను నాపై కురిపించవయ్యా అనే అర్థం కలిగి ఉన్నది. మందమతిని నాయందున లక్ష్యము నొందకు దేవసునందనుడా, ఎందముగా నా డెందము కడు తెలి వందగ నీ దయ నందుదుమా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. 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 యొనరగనాపై నను క్రోశముతగా నునుపవే క్రైస్తవ జన విహిత. యొనరగనాపై నను క్రోశముతగ నునుపవే క్రైస్తవ జన విహిత. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత.
ధోరణిగా నా దోషములెంచకు సారకు నాశ్రిత జనవరద. ధోరణిగా నా దోషములెంచకు సారకు నాశ్రిత జనవరద. పారము దప్పిన పాతకు నగునే నారడివడ నీ కది బిరుదా. పారము దప్పిన పాతకు నగునే నారడివడ నీ కది బిరుదా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. జలబుద్భుదముతో సమమని నా స్థితి తెలియద నీకది దేహిధర. జలబుద్భుదముతో సమమని నా స్థితి తెలియద నీకది దేహిధర. కలమయమగు నీ కర్మిని బ్రోవను సిలువను పొందిన శ్రేయకరా. కలమయమగు నీ కర్మిని బ్రోవను సిలువను పొందిన శ్రేయకరా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. మందమతిని నాయందున లక్ష్యము నొందకు దేవసునందనుడా. మందమతిని నాయందున లక్ష్యము నొందకు దేవసునందనుడా. ఎందముగా నాడెందము కడు తెలి వందగని దయనందుదుమా. ఎందముగా నాడెందము కడు తెలి వందగని దయనందుదుమా. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. ఘన భవదుపకృతులను మాటికి నే వినుతింతును దేవ నిజసుత. వినుతింతును దేవ నిజసుత.